యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి వచ్చిన నా యొక్క ఆత్మీయ కుటుంబానికి, ఈ మాటలు వింటున్న ప్రజలందరికీ నిండు శుభములు, వందనాలు. మీరు మీ పిల్లలు నెమ్మది కలిగి జీవించాలని మనసారా కోరుతూ ఉన్నాను. నెమ్మది కలిగి ఉండాలని ఆశిస్తూ ఉన్నాను. గలిబిలి లేని జీవితం మీరు అనుభవించాలని మనసారా కోరుతూ ఉన్నాను. దేవుని వాక్యం అంటది కదా, నెమ్మది లేకుండా ఎంత సంపాదిస్తే ఏమి లాభం అన్నట్టుగా. దేవుడి వాక్యము సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఆ ముప్పై ఐదవ వచనాన్ని మనం ఒక్కసారి ఆ ముప్పై మూడవ వచనాన్ని చూద్దాం.
నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితంగా నివసించును.
అంగీకరించేవాడు సురక్షితముగా నివసించెను, వాడి కీడు వచ్చినను వచ్చినన్న భయము లేక నెమ్మదిగా ఉండెను.
వాడు కీడు వచ్చిన భయం లేక లేక నెమ్మదిగా ఉండును.
దేవుడు ఉపదేశము అంగీకరించేవాడు నెమ్మది కలిగి ఉంటాడు. ఎందుకంటే దేవుని మాట నెమ్మదిని కలిగిస్తుంది. అదే సామెతలు పదిహేను అధ్యాయం పదహారవ వచనాన్ని చూస్తారు. అదే సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం పదహారవ వచనం ఎలాగుంది?
నెమ్మది లేకుండా నెమ్మది లేకుండా విస్తారమైన ధనములు ఉండుట కంటే యెహోవాయందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు.
నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే దేవుని అందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. అవును, ధనము విస్తారముగా ఉంటే లాభమేముంది? డబ్బు చాలా ఉంటుంది, ఇంట్లో నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఏమంటే కోట్లు కోట్ల ఆస్తులు ఉంటాయి, ఏమో అర్థము కాకుండా బ్రతుకుతూ ఉంటారు. జీవితం అంటే అర్థము కాని స్థితిలో ఉన్నవారికి నెమ్మది ఉండదు. దేవుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి మనం చేరాలి అనుకున్న వారందరూ కూడా నెమ్మది కలిగి ఉంటారు. డబ్బుంటే నెమ్మది రాదు, కుటుంబం ఉంటే నెమ్మది రాదు. ఏమండి, ఈ లోకంలో చాలామంది అనుకుంటారేమో డబ్బుతోటి సంతోషాన్ని కొనాలని. డబ్బుతోటి సంతోషాన్ని కొనలేరు. నీ డబ్బు ఉంటుంది, నీ పిల్లల ద్వారా నీ మనశ్శాంతి పోవచ్చు. నీకు డబ్బు ఉంటుంది, నీ వ్యాపారం ద్వారా మనశ్శాంతి పోవచ్చు. చాలా విస్తారమైన వ్యాపారాలు చేస్తారు, అందులో మనశ్శాంతి ఉండదు. చాలా జీవితాలు చూస్తూ ఉంటాం. కాబట్టి మనశ్శాంతిని కలిగించే దేవుని మాట గొప్పది. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనంలో చెప్పినట్టుగా దేవుని వాక్యము మనసుకి ఏం చేస్తుంది? నెమ్మదిని కలిగిస్తుంది.
నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఇది ఒక రాజు చెప్పిన మాట. రాజు అంటే మీకు అర్థమై ఉంటుంది. రాజు అంటే చాలా బలగం ఉన్నవాడు, చాలా అంతస్తు ఉన్నవాడు, తనకు తనకు లేనిదంటూ ఉండదు. ఆ రాజు చెప్తున్న మాట అన్నీ ఉన్నాయి, కానీ ఏమంటాడంటే, నీ వాక్యము, నీ మాట నన్ను బ్రతికిస్తూ ఉన్నది, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగిస్తూ ఉన్నది, దేవుని మాట నాకు నెమ్మది కలిగిస్తుందని తన అనుభవం ద్వారా చెప్తూ ఉన్నాడు ఇక్కడ భక్తుడు. ఈయన ద్వారా పుట్టిన కుమారుడున్నాడు సొలొమోను. ఈయన పరిపాలించిన కాలములో నలుదిక్కల నెమ్మది కలిగిందట. ఒకటో రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం ఆ ఇరవై నాలుగవ వచనాన్ని మీరు గమనిస్తారు.
నాలుగు ఇరవై నాలుగు.
నాలుగు ఐదు నాలుగు చదువుదామ్మా.
తన దేవుడైన యెహోవా నామము ఘనతము.
నాలుగు ఇరవై నాలుగు చదవండి, అటువైపు వెళ్ళకూడదు.
నాలుగు ఇరవై నాలుగు. యూఫ్రటీసు నదిలో ఇవతల తిసి
యూఫ్రటీసు నది యువతల
తిస్యూహు మొదలుకొని గాజు వరకు నది యువతల వారినున్న రాజులందరి మీదను అతనికి అధికారం ఉండెను.
తిస్సూహు మొదలుకొని గాజా వరకును నది యువతలనున్న రాజులందరి మీదను అతనికి అధికారముండెను, అతని కాలమున నలుదిక్కుల నెమ్మది కలిగి ఉండెను.
అతని కాలమున నలుదిక్కుల నెమ్మది లేక కలిగి ఉండెను.
దేవునికి మహిమ కలుగును గాక. అంటే సొలొమోను పరిపాలించినటువంటి ఆ కాలమంతా కూడా నలుదిశలా నెమ్మది ఉన్నదట. సొలొమోను కాలములోనే ఎందుకు నెమ్మది ఉన్నది? సొలొమోను రాజుగా ఉంటుండగా ఎందుకు నెమ్మది కలిగి ఉన్నదంటే, సొలొమోను దేవుడి జ్ఞానముతో ఆ రాజ్యాన్ని నడిపాడు కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రజలు కూడా నెమ్మదిగా ఉన్నారు, ఆ దేశస్తులు కూడా నెమ్మదిగా ఉన్నారు. ఇతనికి ఏమి తక్కువ కాదు. ఇతను గొప్ప రాజు, గొప్ప జ్ఞానైన రాజు. ఇతను తన జ్ఞానం మీద ఆధారపడలేదు, తన బలము మీద ఆధారపడలేదు. దేవుడు జ్ఞానము మీద, దేవుని బలము మీద ఆధారపడి రాజ్యాన్ని పరిపాలించాడు. ఇతను ఆస్తి కొలవలేనిది. అంతటి సమృద్ధి కలిగిన దేశంలో ఇతను రాజుగా ఉండి నెమ్మది కలిగే ఒక గొప్ప మార్గాన్ని చూశాడు. అదే దేవుని మార్గం, దేవుని ఉపదేశం. అతని తిండి గురించి నేను ఆలోచిస్తా పైని, అంటే ఆ దేశము రోజుకి కూడా ఏట మాసంతో అది చదవండి, నాకు భలే నచ్చింది. ఇరవై రెండో వచనం నుండి, ఒక్కొక్క దినమునకు ఒక్కొక్క దినముకు ఒక దినానికి సొలొమోను భోజనపు సామగ్రి ఎంతనగా, అంటే అతను ఎంత నెమ్మది కలిగి ఉన్నాడో మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
దినమునకు సొలొమోను సామగ్రి ఎంతనగా ఆరు వందల తూముల
ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజనపు సామగ్రి ఎంతనగా ఆరు వందల తూములు సన్నపు గోధుమ పిండి, వెయ్యిన్ని రెండు వందల తూములు ముతక పిండి, కొవ్విని ఎద్దులు పది, విడి ఎడ్లు ఇరవది, నూరు గొర్రెలు, ఇవియుగాక ఎర్ర దుప్పులు, దుప్పలు దుప్పులు జింకలు, కొవ్వుని బాతులు ను తేబడును.
ఆరు వందల తూముల సన్నపు వెయ్యి రెండు వందల తూముల ముతక పిండి, కొవ్విన ఎడ్లు పది, వెయ్యి ఇరవై, నూరు గొర్రెలు, ఇవియుగాక ఎర్ర దుప్పులు, దుప్పులు, జింకలు, కొవ్విన బాతులు.
దేవునికి మహిమ కలు. అంటే ఎంత సమృద్ధిగా తను ప్రతిరోజు ఆహారాన్ని ఏమండి అనుభవిస్తున్నాడు. చాలామందికి అన్నీ ఉంటాయి కానీ తినడానికి కుదరదు. ఈ సొలొమోను భోజనం మెను ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదేమో. ఏమంటే ఇంత మెను ఎవరైనా తింటారా? అసలు ఊహ కందనది. అంటే తను ఒక్కడే తిని ఉండడు, తన రాజ్యంలో ఉన్నవారు, తన భవనములో ఉన్నవారు అందరూ తినే ఉంటారు. ఒక్కొక్క రోజుకి అన్ని పది ఎడ్లు మాంసం, ఇరవై ఒంటరి ఎద్దులు, ఏమండి వంద గో ఏమండి గొర్రెలు, ఇలా బాతులు. ఏమి ఎంత నెమ్మది ఎందుకు ఎలా కలిగిందని మనం ఆలోచిస్తే ఇది దేవుని జ్ఞానముతో ఆ యొక్క దేశాన్ని నడుపుతూ ఉన్నాడు. అవును, ఎవరైతే దేవుడి జ్ఞానం మీద ఆధారపడతారో, దేవుడి ఉద్దేశాలు నెరవేరుస్తారో వారు ఖచ్చితంగా నెమ్మది పొందుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. నోవాహు అనగా నెమ్మది. నోవాహు అనగా వాళ్ళ పేరు, ఆయన పేరు ముందే పెట్టేశారు ఆ తల్లిదండ్రులు, ఇతడు పుట్టాడు అందరికీ నెమ్మది కలుగుతుందని. అవును, మనము కూడా ఈ భూమి మీద పుట్టినందుకు మన ఇల్లు అంతా నెమ్మదిగా ఉండాలి, మన వీధంతా నెమ్మదిగా ఉండాలి, మనం చేస్తున్న పని దగ్గర నెమ్మది రావాలి. అంటే మనము అంతటి భక్తులుగాను, అంతటి నీతిమంతులుగాను, దేవుడి మాటకు లోబడేవారుగాను మనం ఉండాలి. దేవుడు వాక్యము మనల్ని నెమ్మదిపరుస్తుందనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి వాక్యము, దేవుడి మాట మనల్ని సంతోషపరుస్తుంది. చాలా కుటుంబాలు అతలాకుతలము అవుతూ ఉన్నాయి అంటే వారు దేవుడి యొక్క మనస్సు, దేవుడి యొక్క మనస్సు వారిలో లేకపోవటం, నా దేవుడిచ్చినటువంటి ఆలోచనలు పక్కన పెట్టడం, దాని ద్వారా నెమ్మది కోల్పోతూ ఉన్నాం. అలా కాకుండా దేవుడు నాకు నెమ్మది కలుగు చేస్తాడు అని మనం అనుకోవాలి. తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ మాటను జ్ఞాపకం చేస్తాను. అక్కడ నా అంతరంగమందు విచారములు హెచ్చిగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది.
దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. ఏది గొప్ప, ఏది నెమ్మది కలుగు చేస్తుందట? గొప్ప ఆదరణ. ఆదరణ ఎవరు ఆదరణ అంటే దేవుడు ఆదరణ. దేవుని ఆదరణ ఎవరికైతే ఉంటుందో వారికి, వారి ప్రాణానికి నెమ్మది వస్తుంది. అందుకే మనం రోజుకు ఉదయాన్నే ఏమి చేయాలంటే, నీ ఆదరణతో నన్ను ఈ రోజంతా నడిపించు అంటే ఆయన వచ్చింది ఆదరణకర్తగా ఈ లోకానికి వచ్చినాడు, మానవ జాతి నెమ్మది లేనప్పుడు నెమ్మది ఇవ్వడానికి. అందుకే ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త ప్రజలారా నా యొద్దకు రండి, మీకు నెమ్మదినిస్తానంటాడైన, విశ్రాంతిని కలుగు చేస్తానంటాడైన. అంటే సమస్త ప్రజలంటే ఇక్కడ కిరస్తాన పోలనే పిలవలేదు, మరొక మతాన్నో మరొక కులాన్నో పిలవలేదు ఈయన. ఆయనకి కులాలు లేవు, మతాలు లేవు, గోత్రాలు లేవు. ఆయన సమస్తానికి మూలం. సకల రాజ్యాలను ఆయన నిర్మాణం చేసినాడు, సకల దేశాలను ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఆయన కనుసన్నల్లో ఈ సమస్త దేశాలు నడుస్తూ ఉన్నాయి. ఆయన కనుసన్నల నుంచి ఎవరు తప్పించుకోలేరు. చేయవలసిందల్లా ఒకటే, ఆయన మీద ఆధారపడ్డం, నీ ఆదరణతో నాకు నెమ్మదివ్వు ప్రభు అని ప్రార్థించటం. అలా చేసి చూడు, ప్రభువా నాకు నీ ఆదరణ కావాలి, నాకు మనుషులందరూ ఉన్నారు నెమ్మది లేదయ్యా, కులం ఉంది నెమ్మది లేదయ్యా, మతం ఉంది నెమ్మది లేదయ్యా, మంచి ఉద్యోగం ఉంది నెమ్మది లేదయ్యా, డబ్బు ఉంది నెమ్మది లేదయ్యా, ఎందుకు ఆ అర్థం కావట్లేదని ఉన్నావేమో. ఈరోజు నా దేవుడు అంటూ ఉన్నాడు, నేను నీకు నెమ్మదిని కలిగిస్తాను, నా దగ్గరికి వచ్చి నా మొరను నా దగ్గర మొరపెట్టు అంటాడు. దేవుని మందిరంలోకి వచ్చి నీ మోకాలు వేసి నాకు నెమ్మది ఇవ్వు ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో నా దేవుడు నెమ్మదిచ్చి నడిపిస్తాడు. నూట పంతొమ్మిదో కీర్తన నూట నూట అరవై ఐదవ వచనాన్ని కూడా గమనిద్దాం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ ధర్మశాస్త్రము ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు అంటే ఆయన ఆదరణ మీద ఆధారపడాలి, ఆయన గ్రంథము మీద ఆధారపడాలి, అప్పుడే మనకి నెమ్మది కలుగుతుంది. అది ఏ దేశమైనా ఏ మనిషి అయినా. అంటే మనము ఇందాక చదువుకున్నట్టుగా విస్తారమైన నెమ్ ధనం ఉండుట కంటే ఆ దేవుని యందు భయభక్తులు కలిగి కొంచెం ఉండుట మంచిది, నెమ్మది కలుగుతుందని.
అదే సామెతల గ్రంథంలో అంటాడు పదిహేడు అధ్యాయం మొదటి మాటలో, రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టు ముక్కు తినుట మేలు అంటాడు. ఏమండి, రుచికరమైన భోజనం ఉంటే సుఖమేంటి? ఆ ఇంటిలో భోజనం వడ్డిస్తుండగా భోజనం వడ్డిస్తుండగా ఏదో చిన్న కలహం వచ్చింది, వెంటనే ఇంత రుచిగల పదార్థాలు నెమ్మది లేకుండా అయిపోతాయి. ఏమండి, బాగా వండుకుంటారు, నలుగురు ఇంట్లో నలుగురు కూర్చొని భోజనం చేద్దామనుకుంటారు. ఈలోగా ఏదో చిన్న గొడవ, భార్యాభర్తల గొడవ, బిడ్డల గొడవ, ఊరోళ్ళ గొడవ, వాడోళ్ళ గొడవ వచ్చేసి ఆ రుచికరమైన భోజనం తినకుండా చేస్తుంది. తిన్నాం నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు. అంటే కలహము లేకుండా జీవించటం, కొంచెం తిన్న రొట్టు ముక్కు తిన్నా చాలు. ఏమండి, కాబట్టి దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, నెమ్మది కలిగి జీవించాలంటే నా మీద ఆధారపడు, నా ధర్మశాస్త్రం మీద ఆధారపడు, నా సన్నిధి మీద ఆధారపడు. ఆనాడు సొలొమోను ఆధారపడినట్టుగా ఈరోజు మనం కూడా ఆధారపడాలి. దావీదు ఆధారపడినట్టుగా మనం కూడా ఆధారపడాలి. ఏమండి, నోవాహుని నెమ్మది అని పేరు ఎందుకు పెట్టారు? నోవాహు కుటుంబం అంతా నెమ్మది కలిగి ఉంది. ఊరంతా పాడైపోయింది, కానీ దేశమంతా పాడైపోయింది, ప్రపంచమంతా పాడైపోయింది. నోవాహు కుటుంబం మాత్రమే నెమ్మది కలిగి ఉంది అంటే ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, భయభక్తు గలివాడు. మనము కూడా భక్తి కలిగి జీవిద్దాం. ఇట్టి మాటలు మన జీవితాలకు ఉపయోగపడునుగాక. ఈ మాటలు విన్న మీరు అందరూ ధన్యులు. దేవుడి సహాయం మనకు దొరుకుతుంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్.